కోర్టు కూడా ఒక పాయింట్స్ని రైజ్ చేస్తుంది. ఆయన వయసు రీత్యా అవన్నీ సరే, అవన్నీ కావాలని పెట్టారా లేదంటే కోపంతో పెట్టారా అనేది పక్కన పెడితే, పొలిటికల్ వెండెక్టాకి మీరు ఎందుకు లోన్ అవుతున్నారు అంటూ కూడా కోర్టు ప్రశ్నిస్తున్నటువంటి పరిస్థితిని కూడా మనం చూస్తూ.
నిస్సందేహంగా ఇది పొలిటికల్ యాక్టివిటీ కదా. ఎందుకంటే మిగతా విషయాలు పక్కన పెట్టేద్దాం, మిగతా కేసులని ఈ కేసులోనే ఎంత రాజకీయం ఉంది.
అవును.
ఒకవైపేమో భారతి గారు స్పందించాలి, భారతి గారి బాధ్యత అనే పేరుతో కొన్ని మీడియా సంస్థలు, ఒక సమస్య ఏంది, మహిళలను అవమానించడం, మహిళల క్యారెక్టర్ని ఒక ప్రాంతంలో ఉండే వాళ్ళని చులకన చేయడం, అవమానించడం, దాన్ని ఎవరు సమర్థించరు. మహిళలు మహిళలు కావచ్చు, మహిళ కావచ్చు, మహిళలే కదా. ఇక్కడ భారతి గారిని ఒక మహిళను, ఆమె స్థాయి ఆమె హోదా పక్కన పెట్టేద్దాం, ఒక మహిళను డిబేట్లో ఆమె ఫోటో పెట్టి విచ్చలవిడిగా మాట్లాడడం అదే నేరం కదా ఇది కూడా. అంటే ఎక్కువ మందిని అవమానిస్తే ఒక ఒక నేరం, తక్కువ మంది అని కాదు కదా.
ఖచ్చితంగా కదా.
మోటివ్ మోటివ్ ఏంటి, ఆమెనేమనరు, ఆమె ఫోటో పెట్టేస్తారు, విచ్చలవిడిగా మాట్లాడతారు జర్నలిస్ట్ పేరుతో వాళ్ళ పేరుతో. ఈ ఈ కేసులోనే ఇది పొలిటికల్ కాదా?